వైఎస్ఆర్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఓడిపోయిన తర్వాత, అది కూడా ఘోరంగా ఓడిపోయిన తర్వాత నెమ్మదిగా కాంగ్రెస్లో కలిసిపోవడానికి సిద్ధమవుతూ ఉంది అని ఒక ఆరోపణ చేసింది బీజేపీ శాసనసభ్యుడు నల్లమల్ల రామకృష్ణారెడ్డి రామకృష్ణారెడ్డి. ఈ ఆరోపణ అంతకుముందు కూడా కొన్నిసార్లు విన వినపడుతూ వచ్చింది. ఒక దశలో అయితే కాంగ్రెస్ అధ్యక్షురాలు, రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కూడా ఇక వాళ్ళకేం వేరే అంతకంటే గత్యంతరం ఏమి ఉండదు అన్నట్టుగా కూడా వ్యాఖ్యానించినట్టు మీడియాలో వచ్చింది. కానీ రామకృష్ణారెడ్డి బీజేపీ నాయకుడు ఈ మాట చెప్పడం, శాసనసభ్యుడు ఈ మాట చెప్పడం ఇది ఒక దుమారమైంది. జాతీయ మీడియాలో కూడా బాగా ప్రచారంలోకి వచ్చింది. దీనికోసం షరతులు మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్ళటం, పులివెందుల నుంచి బెంగళూరు వెళ్ళటం, అక్కడ ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్తో చర్చలు జరపడానికే వెళ్ళారు విలీనాన్ని గురించి, ఇలాంటి కథనాలు చాలా నడిచాయి. డికే శివకుమార్ వైఎస్ రాజశేఖర రెడ్డికి కూడా సన్నిహితుడు అవటం, షర్మిల కూడా ఆయన ద్వారా కాంగ్రెస్లోకి వెళ్ళటం, ఇవన్నీ కూడా అందరికీ తెలిసిన విషయాలే. కాబట్టి స్టోరీ ఇలా వచ్చినప్పుడు ఇది తీవ్రమైందే. ఈరోజు పేర్ని నాని మళ్ళీ చాలా రోజుల తర్వాత ఆయన మళ్ళీ వాళ్ళ పార్టీ తరఫున గట్టిగా ఖండించడమే కాకుండా ఇట్లాంటి కట్టుకథలు వ్యాప్తి చేస్తారు, మేము అప్పుడు అరెస్ట్ చేస్తేనే కాంగ్రెస్లో కలవలేదు, మేమెందుకు కలుస్తాము, ఈ పద్ధతిలో ఆయన గట్టిగా ఈరోజు మాట్లాడారు. ఇంకా చాలా విషయాలు స్పీకర్ గురించి, భవనాల ఆరోపణలు ఇవన్నీ కూడా మాట్లాడారు అనుకోండి, ప్రతిపక్ష హోదా గురించి ఇట్లాంటి అంశాలు మాట్లాడారు, భద్రత గురించి కూడా. కానీ ముఖ్యమైనది కాంగ్రెస్లో కలవటం అనేది కట్టుకథ కావాలని వ్యాప్తి చేస్తున్నారు అని. దీనికి పూర్తి భిన్నంగా ఢిల్లీలో జరుగుతుంది ఏంటంటే, స్పీకర్ ఎన్నికల్లో ఇండియా ఎన్డీఏ హోరాహోరీ తలపడుతున్న ఈ సమయంలో బీజేపీకి లేదా ఎన్డీఏకు, బీజేపీకి రెండు వందల నలభై మూడు స్థానాలు, నలభై స్థానాలు, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు యాభై మూడు, రెండు వందల తొంభై మూడు స్థానాలతో వాళ్ళు పాల్గొని ఉంటే రెండు వందల ముప్పై నాలుగు స్థానాలు ఇండియాకు ఉన్నాయి. మధ్యలో కొన్ని పార్టీలు, ఇప్పుడు ఉదాహరణకు వైసీపీ బాగా బలహీనపడిన నాలుగు పా లోక్సభ స్థానాలు ఉన్నాయి. సో ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారని బీజేడీ వైసీపీ జాబితాలో ముఖ్యమైనవి. బీజేడీకి, బిజు జనతాదళ్కు లోక్సభలో ఏం లేవు, రాజ్యసభలో మటుకు తొమ్మిది ఉన్నాయి, వైసీపీకి పదకొండు ఉన్నాయి. వీటి ఆధారంగానే రాజకీయం చేయాలి ఢిల్లీలో అని వాళ్ళు భావిస్తున్నారు. కానీ ఈ సమయంలో బీజేడీ ఎన్నికల తర్వాత మనం గట్టిగా ఉండాలి, ప్రతి దాంట్లో ఇంతకుముందులాగా మనం బీజేపీని బలపరచకూడదు, బలపరచబోము అని ఒక గట్టి వైఖరి తీసుకోవాలి అని మాజీ ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ గట్టిగా చెప్పెళ్ళారు. దాని మరోవైపున వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ పార్టీలో ఆ మార్పు లేదు. వాళ్ళు మటుకు సమస్యలను బట్టి బలపరుస్తాము అని చెప్పారు, సమస్యను బట్టి మేము మద్దతు ఇస్తాము అని. కానీ ఇప్పుడు ఈ సమ ఈ స్పీకర్ ఎన్నిక విషయంలో మటుకు మేము ఎన్డీఏనే బలపరుస్తాము అని చెప్పినట్టుగా సమాచారం వస్తుంది. అలాగే తెలుగుదేశం కూడా తమ మద్దతు మీద ఆధారపడింది కాబట్టి స్పీకర్ పదవి అడుగుతారని కొంతకాలం చర్చ కథలు వచ్చాయి. ఆ తర్వాత అది లేదన్నారు. ఆంధ్రప్రదేశ్కి చెందిన పురంధేశ్వరిని పేరు అన్నారు, ఆమె పేరు కూడా రాలేదు. ఇప్పుడు చివరకు ఓం బిర్లానే వస్తున్నారు. కానీ ఈ సమయంలో తెలుగుదేశం కూడా పూర్తిగా బీజేపీ నిర్ణయాన్ని బలపరచాలని వాళ్ళు అనుకోవడం అయితే, ఇక్కడ ఎన్డీఏలో లేకపోయినప్పటికీ వైఎస్ఆర్ పార్టీ బీజేపీనే బలపరిచి అభ్యర్థినే బలపరచాలని నిర్ణయించడం ఇక్కడ చాలా ముఖ్యమవుతుంది. అంటే వీళ్ళు బలపరచడం వల్ల ఏమీ గెలవదు, ఎందుకంటే వాళ్ళకి మెజారిటీ ఉంది. కానీ కానీ ఇంకో కొన్ని స్థానాల పెరుగుతాయి. ఇంకోటి ఏమో ఇంత ముందులాగా అయితే బీజేపీ ఎలా బీజేపీతో వైసీపీ ఎలా కలుస్తుంది, అక్కడ తెలుగుదేశం కూటమి కదా అని. నిజానికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా పరిస్థితి అదే కదా. అంటే ఎటు తిరిగి ఇప్పటికి కూడా టీడీపీ బీజేపీ రెండు, టీడీపీ వైసీపీ రెండు బీజేపీని బలపరచడం వైపే ఉన్నాయి. అందులో ఆ కూటమిలో లేకపోయినా వైసీపీలో మార్పు అయితే వచ్చేట్టు కనిపించట్లేదు అని మనకు ఈ స్పీకర్ ఎన్నిక ఉదంతం చెప్తుంది. రేపు నిజంగా ఎన్నిక జరిగినప్పుడు మనకు మరింత స్పష్టమవుతుంది.